Prabhas kalki మీదున్న అంచనాలు అందరికీ తెలిసిందే. సరైన ప్రమోషన్స్ చేయడం లేదు, జనాల్లోకి ఇంకా తీసుకెళ్లడం లేదని చిత్ర యూనిట్ మీద డార్లింగ్ ఫ్యాన్స్ ఫైర్తో ఉన్నారు. అంతేకాకుండా ఈ మూవీకి సంబంధించిన అప్డేట్లు కూడా సరైన టైంకి ఇవ్వడం లేదని మండిపడుతున్నారు. ఈ మూవీ నుంచి 2 ట్రైలర్లను వదిలారు. అయితే ఈ 2 ట్రైలర్లు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. మరీ ముఖ్యంగా శుక్రవారం రాత్రి వదిలిన రిలీజ్ ట్రైలర్ పూర్తిగా యాక్షన్ ఫ్యాక్ట్ ఫుల్ ఎమోషనల్గా సాగింది. కల్కి దేశ విదేశాల్లో రిలీజ్ కాబోతుంది. అయితే ఈ కల్కి మూవీ మీద నేషనల్ వైడ్గా ఫోకస్ ఉంది. కానీ బాలీవుడ్ బిగ్ సెలబ్రిటీలు, టాలీవుడ్ టాప్ స్టార్స్ ఈ కల్కి గురించి పట్టించుకున్నట్లు కనిపించడం లేదు. ఏ ఒక్క టాప్ హీరో కూడా ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్ల మీద రియాక్ట్ అవ్వడం లేదు. దుల్కర్, విజయ్ దేవరకొండ వంటి వారు ట్రైలర్ మీద స్పందించారు. ఈ ఇద్దరు కూడా సినిమాల్లో ఉన్నారని టాక్ వినిపిస్తోంది. మొన్నటి వరకు ఉత్తర పాత్రలో మృణాల్ అని అనుకున్నారు. కానీ మాలవికా నాయర్ను చూసి అంతా షాక్ అయ్యారు. విజయ్ దేవరకొండ, దుల్కర్ పాత్రలు ఉన్నాయో లేదో తెలియాలంటే ఇంకో 5 రోజులు ఆగాల్సిందే. ఇక సినిమా విడుదల తేదీ దగ్గర పడుతుంది. కానీ ప్రమోషన్స్ మాత్రం స్పీడ్ పెంచడం లేదు. టీమ్ ఇంటర్వ్యూలు లేవు, ఈవెంట్లు లేవు. nag ashwin మాత్రం కథలు ఏవో చెప్పేస్తున్నాడు. కల్కి ప్రపంచాన్ని ముందుగా పరిచయం చేస్తున్నాడు. ఇంత భారీ స్థాయిలో రాబోతున్న కల్కి మీద 2 ట్రైలర్ల మీద టాలీవుడ్ నుంచి బడా హీరోల స్పందన కరువైంది. వాళ్లకు ఈ ట్రైలర్ నచ్చలేదో, అసలు కల్కి మీదే ఇంట్రెస్ట్ లేదో తెలియడం లేదు. మరి సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఇదే మౌనాన్ని కంటిన్యూ చేస్తారా అన్నది చూడాలి.